డైలాగ్ చెప్పు. ఎస్ జయసింహానరా, అందుకే పంజాబ్ ఇప్పాను. రేయ్, మీరు నాకు చేసిన అన్యాయానికి న్యాయం చేయమని కోర్టు మెట్లెక్కను, పోలీస్ స్టేషన్ గుమ్మం తొక్కను. రక్తానికి రక్తం నా సిద్ధాంతం, ప్రాణానికి ప్రాణం నా సమాధానం. అందుకే నా అనుషని చంపిన ఇరవై నాలుగు గంటల్లో నీ తమ్ముడి శిరస్సు నరికాను. నేను తలుచుకుంటే మీ ఇద్దరు నరాలు పీకి నవ్వారల్లగలను, కానీ అలా చేయను. ఎందుకో తెలుసా? మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా చావాలో ప్రతి క్షణం భయంతో వణికిపోవాలి. శోభరా సాగనేమను తొడకొట్టి మేష మీద చెప్తున్నా, మళ్ళీ ఇదే నెల వచ్చే నెల ఇదే తారీఖు వచ్చే లోపు మీ ఇద్దరిని నరికి మీ వెచ్చని రక్తంతో ఈ సమాజానికి పట్టిన మురికిని కడిగి శుభ్రం చేస్తా. వస్తా. ఇప్పటి వరకు కలెక్టర్ జయసింహనే చూశారు, ఇక నుంచి పలనాటి పులి రుచి దెబ్బ చూడండి రా, కాచుకోండి. వస్తా.
నీ తొలి చూపులోనే. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, నాళ్ళు దాటిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి. మంచిని పెంచిన మనిషిని ఏ వంచన ఏమీ చేయదని, మంచిని పెంచిన మనిషిని ఏ వంచన ఏమీ చేయదని, నీతికి నిలబడు వానికి ఏ నాటికి ఓటమి లేదని, నీతికి నిలబడు వానికి ఏ నాటికి ఓటమి లేదని, నే చదివిన జీవిత పాఠం నీకే నేర్పాలని వస్తే ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెల్ల.
రే ధర్మేంద్ర, గంట నుంచి ఎదురు చూస్తున్నాను. పిస్టల్ బీపీ గుచ్చుకుంటుంది, తీరా బాబు.
చా, నువ్వెప్పుడు ఇంతారా? సడన్ గా వచ్చి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే వెంటనే కనిపెట్టేసి నాకే సర్ప్రైజ్ ఇస్తావు.
దేశ రక్షణ కోసం ఎస్పీగా ట్రైనింగ్ వెళ్ళి తిరిగి వచ్చిన నా ప్రాణ స్నేహితుడికి స్వాగతం, సుస్వాగతం.
Thanks రా Dharmendra, thank you very much. చూడరా రవి, నాకు ప్రేమగా పిలిచేందుకు అమ్మలేదు, అనురాగాన్ని పంచేందుకు నాన్న లేడు, ఆప్యాయతకు నోచుకోలేదు, అభిమానానికి పెట్టి పుట్టలేదు. కానీ వీటన్నిటినీ కలబోసిన ఒక అద్భుతమైన బహుమతిగా ఆ భగవంతుడు నిన్ను నాకు ప్రసాదించాడురా. నాకు చాలా ఆనందంగా ఉందిరా.
అరే ధర్మేంద్ర, నాకు మాత్రం ఎవరున్నారు? నీకు నేను, నాకు నువ్వు. అన్నాథులుగా పుట్టాం, ఆఫీసర్కి ఎదిగావు. నేను గర్విస్తా నా స్నేహితుడు ఎస్పీ ధర్మేంద్ర అని. గర్విస్తాను రా, గర్విస్తా.
అది సరేరా రవి, ఇంతకీ ఏం చేస్తున్నావు?
ఏముందిరా, పార్ట్ టైం జాబ్, వచ్చిన జీతంతో రూమ్ రెంట్, హోటల్ ఫుడ్ అలా సరిపోతుంది.
అది కాదురా నేను మాట్లాడేది.
మరి ఏంట్రా?
నువ్వు నాలుగేళ్ల నుంచి ప్రేమిస్తున్న నీ స్వప్న సుందరికి నీ ప్రేమ విషయం చెప్పావా?
లేదురా, ఇంకా చెప్పలేదు.
చా, ఇంకా చెప్పలేదా? వేస్ట్ రా నువ్వు. నాలుగు సంవత్సరాల నుంచి అమ్మాయిని ప్రేమిస్తున్నావు, కానీ ఇప్పటికే అమ్మాయికి విషయం చెప్పలేదు. నువ్వు ఇలాగే నానుస్తూ ఉండు, నానుస్తూనే ఉండు. ఏదో ఒక రోజు అమ్మాయి ఎవరో గొట్టంగాన్ని తీసుకొచ్చి రవీంద్ర ఇతనే నా కాబోయే భర్త అని శుభలేఖ నీ చేతిలో పెడుతుంది. అప్పుడు ప్రశాంతంగా వెళ్ళి పెళ్లి భోజనం చేసొద్దు గాని.
అది కాదురా,
మరి ఏదిరా?
ఎప్పటికప్పుడు నా ప్రేమని తన గురించి తనకి చెప్పాలని ఎప్పుడు నుంచో చూస్తాను, కానీ తను చూడగానే
నీ మనసులో ఉన్న మాట పెదవి దాటి బయటికి రాదు, అంతేనా?
ఆ అంతేరా.
సరే, ఒక పని చేయరా.
ఏంట్రది?
ఆ అమ్మాయి ఎవరో నాకు చెప్పు, నీ ప్రేమ విషయం గురించి నేను వెళ్ళి మాట్లాడతాను.
ఆ వద్దురా బాబు, దేనికైనా రాయబారం ఉండొచ్చు కానీ మనసుకు మనసు మధ్య రాయబారం అస్సలు ఉండకూడదు. నా ప్రేమ విషయం నేనే చెప్పుకుంటా.
సరే, నీ ఇష్టం రా.
సరే కానీ నీ ప్రేమ విషయం ఏమైందండి?
నా ప్రేమ విషయం నేను లవ్ చేయకపోవడం పడకపోవడమా? Success, grand success. నేను ఇప్పుడు తనని కలవడానికి వెళ్తున్నాను. తనని కలిసి తనని మన రూమ్కి తీసుకొచ్చి నీకు పరిచయం చేస్తాను.
సరే కానీ
సరే, ఇంతకీ నువ్వు కూడా అమ్మాయికి నీ ప్రేమ విషయం చెప్తే ఇద్దరు లవ్లు సక్సెస్ అవుతాయి.
సరేరా, నేను కూడా వెళ్ళి నా ప్రేమ విషయం నా ప్రేయసి చెప్పి తను ఒప్పుకుంటే మన రూమ్కి తీసుకొస్తాను.
భయపడకుండా చెప్పు, తప్పకుండా వెళ్తుంది, ఖచ్చితంగా ఒప్పుకుంటుంది.
సరేరా, వెళ్దాం పదా.
ఓకే పద.
అగ్గి పిల్ల తగ్గుమంటని, ఆడపిల్ల సిగ్గులంటని, అగ్గి పిల్ల చీకటింటికి, ఆడపిల్ల కౌగిలింతకి, చీకటి నీళ్ళ కౌగిలింతలో నీ జన్మనే తీర్చుకో.